హాయ్ అండి, welcome to Anusree vlogs. ఈరోజు తిరుమలలోని తిరునాచారు గ్రామంలో ఈ అద్భుతమైన అమ్మవారి ఉత్సవాన్ని అయితే చూసేందుకైతే వచ్చామండి. ఈ వీడియోలో తిరునాచారు గ్రామంలో పవిత్రమైన అమ్మవారి ఉత్సవాన్ని అనుభవించబోతున్నామండి. భక్తుల సందడి, జాతర ప్రత్యేక వే ప్రత్యేకతలు, సాంప్రదాయ వేషధారణలు అన్నీ ఇందులో మీకు చూపించబోతున్నానండి. మరికొన్ని ఆసక్తికరమైన గ్రామీణ వ్లాగ్స్ కోసం అయితే ఖచ్చితంగా మీ అనుశ్రీ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. మీరైతే వాచ్ లైక్ అండి, మీరు ఇచ్చే లైకే నాకు సపోర్టివ్గా ఉంటుందండి. ఇక్కడ మీరు చూడగలిగేది అమ్మవారి ఆలయము, అమ్మవారి పూజలండి. ఈ విధంగా అమ్మవారికి అయితే అభిషేకం అయితే జరుగుతుందండి. ప్రత్యేక పూజలు హారతులతో అయితేనండి. ఈ తిరునాచారు గ్రామంలో పద్మావతి అమ్మవారి వసంతోత్సవ వేడుకలు అయితే జరుగుతున్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ పెద్ద ఉత్సాహంతో అయితే పాల్గొంటున్నారండి. ఇలా తిరునాచారు అమ్మవారి వసంతోత్సవం అయితే అద్భుతంగా అయితే జరుగుతుందండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ అభిప్రాయాలను మా కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. మరికొన్ని వీడియోల కోసం మా అనుశ్రీ వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో. బాయ్ మరి.